Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము బీరకాయ కూర కమ్మగా రుచిగా రావాలంటే నేను చూపెట్టిన ప్రాసెస్లో చేయండి, చాలా రుచిగా ఉంటుంది. నేను వెరైటీగా చేశానండి, కొంచెం ఇంగ్రీడియంట్స్ వేరే కలిపాను. అవేంటియో మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో మొత్తం చూసి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనము స్టవ్ వెలిగించుకోవాలండి. ఇలా స్టవ్ వెలిగించుకున్నాక ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. అలాగే ఉల్లిగడ్డలు ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఇంకా ఉడికించుకోవాలండి. దోరగా ఉడికించుకోవాలి. చూడండి, నేను కలుపుకుంటూ దీన్ని అయితే ఉడికించుకుంటున్నాను. చూడండి, మనకు దోరగా ఉడికాక ఇందులో రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడినాక ఇంకా మనము కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకున్నానండి బీరకాయలు. చేదులేని బీరకాయలు అయితే తీసుకొని ఒక పావు కిలో వరకు తీసుకున్నాను. ఆ పావు కిలో బీరకాయలు ఇలా రెండు వచ్చలు చేసి చిన్న చిన్నగా కట్ చేశానండి. అంటే కొంచెం పెద్ద అయినా ఉంటాయి అన్నట్టు. ఇలా కట్ చేసుకుంటే మనకు తింటుంటే మనకు ఒక్కొక్క ముక్క పంటి కింద నములుతుంటే చాలా రుచిగా ఉంటుంది. అందుకనే నేను కాస్త పెద్దగానే కట్ చేసుకున్నానండి. మీకు ఇలా ఇష్టం లేకపోతే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా బీరకాయలు వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని అలాగే పసుపు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక్కసారి దీన్ని కలుపుకొని మూత పెట్టుకోవాలండి. నేను ఈ కర్రీని అయితే హై ఫ్లేమ్లోనే చేస్తున్నానండి, సిమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో కాదు. హై ఫ్లేమ్లో చేస్తే మనకు టేస్ట్ అనేది బాగా వస్తుందని నేను ఇలా హై ఫ్లేమ్లోనే చేస్తున్నా. బీరకాయ బాగా ఉడుకుతుంది కదా, అందుకోసం అండి జల్దీ ఉడుకుతుంది. అలాగా ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. ఇలా మూత తీసి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇందులోనే నేను టమాటాలు వేయకముందుకే మనకు బీరకాయలు ఉడికినాకనే ఇంకా కారపొడి అయితే వేసుకున్నాను. రుచికి సరిపడు కారపొడి వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. బాగా ఉడికితే మనకు కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలా చేంజ్ కాకుండా ఉండాలంటే మనము వెంబటే టక్ ఒకసారి కారం వేసిన వెంబటే కలుపుకోవాలి. కలిపిన వెంబటే ఇంకా టమాటాలు వేసుకొని ఇంకా దీన్ని మంచిగా ఉడకనియాలి. ఈ టమాటాలని మూత పెట్టి అయితే ఉడికించుకుంటున్నాను. మధ్య మధ్యలో అడుగు మాడిపోకుండానైతే కలుపుకోవాలండి. ఇందులో నేను వేసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక కొబ్బరి ముక్క అండి, రెండు ఇంచులది, రెండు ఇంచుల కొబ్బరి ముక్క ఇలా పొయ్యి మీద ఇలా కాల్చుకోవాలి. నేను కాల్చుకున్నట్టుగా మీరు కూడా కాల్చుకోండి, లేకపోతే ఒక ప్యాన్ పెట్టుకొని అయినా దాంట్లో వేయించుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలా జల్దీ అవుతుందని ఇలా కాల్చుకున్నాను. ఇలా కాల్చుకున్న ఇంకా దీన్ని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మిక్సీ బౌల్ మిక్సింగ్ బౌల్లో వేసుకొని అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలండి, పొట్టు తీయనివి పొట్టు తీయనివి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దీన్ని అయితే నేనైతే మిక్సీకి అయితే వేస్తున్నానండి. చూడండి, నేనైతే మిక్సీకి అయితే వేసాను. మనకు పొడి అయితే రెడీ అయిందండి. ఇంకా ఇందులో మనము ధనియాలు ఉంటే ధనియాలు అయినా వేసుకోవచ్చు. నా దగ్గర ధనియాలు లేవు కానీ ధనియాల పౌడర్ ఉన్నది, అందుకోసం అయితే ఇంకా ఇవి రెండింటినే మిక్సీ పట్టుకున్నాను. ఈ మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని ఇంకా టమాటాలు బాగా ఉడికినాక ఇందులో వేసుకోవాలండి బీరకాయ కూరలో. ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి, ముక్కలకు మొత్తం పట్టేలాగా. ఇలా పట్టేలాగా వేయించుకున్నాక ఇందులో ఈ మిక్సీ జార్ కడుక్కొని కొన్ని వాటర్ ఎసరు వేసుకొని ఇంకా కలుపుకొని మూత పెట్టుకొని ఓ మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకు ఎల్లిపాయలు పచ్చివే కాబట్టి ఎల్లిపాయలు ఉడికే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, మూడు నాలుగు నిమిషాల తర్వాతకి మనకు కర్రీ అయితే రెడీ అయిందండి. ఇలా రెడీ అయినాక ఇంకో ఉప్పు కారం కలిసిందా లేదా అని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఇంకో రెండు నిమిషాలు ఉడికినాక ఇంకా మూత తీసి ఇందులో ధనియాల పౌడర్ అండి, ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఈ ప్లేస్లోనే మనము వెల్లుల్లిపాయ ముద్ద ఉంది కదా, అది కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుందని నేను ముందుగానే వేసాను. ఇక ధనియాల పౌడర్ వేసుకున్నాక రెండు మూడు రెమ్మలు పుదీనా, గుప్పెడంతా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.